హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఏడుపాయల దుర్గామాత కాడికి వచ్చినాం.
హాయ్.
ఆ, మంచిగానైతే ఏమంటారు ఎంజాయ్ అయితే ఫుల్ ఎంజాయ్. ఏంటంటే మాకు ఈ లొకేషన్, ఈ వాతావరణం, ఇక్కడిది లొకేషన్ తెలియదు మాకు, కానీ చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా మంచిగా అయింది. అసలు పైన ఎల్లమ్మ టెంపుల్ ఉంది, కింద ఇక్కడ వచ్చేసి అక్కడ దుర్గామాత,
ఆగు, కూరేస్తుంది ఆగు.
అన్నీ ఇక్కడనైతే దేవస్థానాలు అయితే బాగున్నాయి. మేము అక్కడ ఏడుపాయల దుర్గమ్మ దగ్గర వంట చేసుకొని దగ్గరనే ఉండని, ఏం కాదు, ఇట్లనే ఏం కాదు, ఏమవుతుంది
ఇంకో నువ్వు వీడికి రావే, వీడికి రా, ఇద్దరు ఇక్కడ కూర్చుంటారు, అటు కూర్చుంటారు, కూర్చోపోయి ఎదురుకుంటూ
మళ్ళీ ఏమైంది? మంచిగానే కనిపిస్తుందిగా. అట్లే కూర్చో ఆలతోటే.
బాయ్.
కనిపిస్తుంది సారు.
ఓ ఎదురుకుంటూ పోయి
బాకి
ఇప్పుడు నేను వేస్తున్నట్ట ఇది సాయి, ఇది నేనేనా?
ఉమ్.
అమ్మ అయితే సరే ఓకే.
వదినకి వీడికి వస్తుంది.
ఇది అటు పెట్టేసి అక్కిడికి వస్తుందా? ఓకే. ఇగో మేమైతే మా అక్కకైతే తప్పలేదు నిజంగా.
వీడికి వచ్చా మా మా వదినకైతే తప్పదు పని.
వచ్చింది వచ్చింది నుంచి ఇక వచ్చినాక ఇక అన్నం కూర అయితే అక్కనే వండింది. నాటుకూర కూడా అయితే సూపర్ వాసన వస్తుంది అక్క,
బాగా వస్తుంది వదిన వాసన.
వాసన వస్తుంది కానీ ఉప్పు ఎట్లుందో తెలియదు.
సూపర్ వస్తుంది. ఇందులో వరకు టేస్ట్ తెలిసేది కరెక్ట్ ఉప్పు కారం.
నాకైతే తెలియదు అక్క.
కానీ సాయి గానికి సాయి గాని సాయి గానికి
చలో
మా అల్లునికైతే
బాయ్.
ఆడు కూడా చెప్తాడు చూడు, తీసుకో డాడీ.
చూడుర్రి, ఉప్పు ఉప్పు చూసినాక ముచ్చట. పెరుగన్నం అయితే వేస్తున్నా.
అటు నుంచి అయ్యో
ఏమైంది?
ఇది కృష్ణకి
ఇంకా పెట్టేసి
అక్క థమ్స్అప్ పోయినా?
పోయి
పోయి పోయి ఇక
ఉప్పు చూడుర్రి, ఉప్పు
చూడాలా?
కృష్ణ
ఉప్పు చూడనా?
అమ్మ ఎంగిల్ చేస్తే బాగుంటుంది.
చేద్దాం చేద్దాం.
బాగానే ఉంది.
ఉప్పురా.
కారం బాగా సరిపోయింది. అయిపోయిందా?
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అన్నం తింటున్నా. అందరు కొట్టించిన, నేనైతే తింటున్నా.
ఇంక ముందుకు రా, ముందుకు రా.
వావ్ సూపర్ ఉంది అక్క. కొంచెం ఉప్పు పడుతుంది కానీ సూపర్ ఉంది
వేడి వేడిగా ఉంది
తినాలమ్మా?
ఉప్పు.
కాబట్టి
ఆ, తిను.
ఎస్ కానీ ఎట్లుంది సాయి?
అందరూ వస్తున్నారు కదా, కొంచెం ముందుకు రా రాజు.
బగారా అయితే బాగుంది.
కూర అయితే బాగాలేదా?
మీకు ఇంకొకటి మ్యాజిక్ ఏంది చెప్పనా? పచ్చిమిరపకాయలు లేని బగారా రైస్ కదా.
బాగుంది.
ఏమైందిరా,
పచ్చిమిరపకాయలు వేయలే,
పచ్చిమిరపకాయలు తెలుసా సాయిన్లా?
ఇటు బాగలేదా మరి?
బాగుంది
బాగుంది.
కొంచెం అటు ముందుకు
కానీ చాలా బాగుంది, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మంచిగా చికెన్ బగారా రైస్ థమ్స్అప్
పంపిస్తున్నారా? ఇంకా ముందుకు
వేసుకొని అయితే మేమైతే ఇంకా కానిస్తున్నాం.
తీసుకున్న పుల్లయ్య, నేనైతే అన్నం తింటున్నా.
నువ్వు కొంచెం బ్యాగ్ తీసుకో తీసుకో.
తమ్ముడు
అన్నం తినాలి అందరం.
అక్క
నేనైతే తిన్నా ఆల్రెడీ.
తింటున్నా, ఆకలి అవుతుంది, ఇప్పటికే మూడు అయిపోయినట్టుంది.
మూడవుతుంది.
మూడైంది, ఐదు నిమిషాలు తక్కువ మూడు అవుతుంది.
వస్తున్నావా నువ్వు? కొంచెం వెనకాల సార్ వస్తున్నావా?
వస్తున్నా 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 వస్తున్నా.
వచ్చారు, కరెక్ట్గా వస్తారు.
ఈరోజు ప్రత్యేకత ఏంటంటే చెప్పురాదరా,
ఈరోజు ప్రత్యేకత వచ్చేసి టెన్ కే సబ్స్క్రైబర్స్కి నేను ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి తీసుకెళ్తానని మొక్కుకున్నా.
ముక్కుండు ముక్కున్నా.
అక్క వాళ్ళకైతే నేను చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన దాకానే, ఇక్కడికి వచ్చినాకనే అక్క వాళ్ళకి తెలిసింది, ఆహా ఇక్కడ తీసుకొచ్చిన కృష్ణ అని అక్క వాళ్ళకు తెలిసింది.
చెప్పలే మాకు. కాకపోతే ఇవన్నీ ప్లాను అంటే అక్క మనం వండుకుందాం, తిందాం, అన్నీ తీసుకుపోదాం అంతవరకే తెలుసు. కానీ ఏడుపాయల దుర్గమ్మ కాడ తీసుకుపోతున్నా అన్న విషయం చెప్పలే అనమాట.
నేనైతే చెప్పనే చెప్పలేదు. నేనైతే నేనైతే అక్క వాళ్ళకి ఇలా సర్ప్రైజ్ అయితే ఇచ్చిన.
పెద్దగా నీకు
కానీ
ఈరోజు
అసలే తెలియదు, పెద్దగా నీకు అసలే తెలియదు.
నాకైతే మొత్తమే తెలియదు ఫ్రెండ్స్.
పెద్దక్కకైతే అసలే తెలియదు, ఇంటికి పోయిందాక కూడా పెద్దక్కకి తెలియదు.
కానీ
ఇంటికి పోయి మరీ తీసుకుపోయిన పెద్దక్కనైతే.
యశ్వంత్ ఒకసారి వీడియో ఆపు, పాజ్ చేయి,
మా తమ్ముడు మంచిగా రావాలని అందరు లైక్ కొట్టుర్రి, షేర్ చేయండి.
పాజ్ పాజ్ చేయి.
మైక్ ఆనే ఉంది కానీ
కానీ మస్తుంది అంతా ఏమొద్దులే.
నడుమ పెట్టినా
ఇలా వస్తువు
అన్నం కూర గిన్నెలు మధ్యలో పెట్టుకొని తిందామంటే ఏమంటారు, అంతా మస్తు ఉంది.
మస్తు ఉందా వీటికి?
అందుకనే మధ్యలో పెట్టుకోకుండా ఇట్లా సైడ్కి పెట్టుకొని అయితే తింటున్నాం. ఉన్న ఆరుగురం ఇంకొకటేసారి కూర్చొని తిందాం, వడ్డిచ్చుడు అది అంతే ఎందుకు అనేసి.
తప్ప ఉన్నట్టుంది కొంచెం.
కొంచెం సప్ప
ఉప్పు ఉప్పు డబ్బులు ఇవ్వకండి, కొంచెం ఉప్పు సప్పగా ఉంది కానీ వంటలు అయితే బాగా అయినాయి.
అంటే ఏం సప్ప ఉంది.
కాకపోతే ఇంకొకటి తెలుసా, రెండు ఒక మూడు కట్టెలు ఉండే కదా అక్క, మూడు కట్టెలతోటి అసలు వంట అన్నమైంది, కూర అయింది. అవుతుందా కాదా, ఎక్కడ వాళ్ళ కట్టెలకు ఏ చెట్లలో పోయి ఎదురుక రావాలనుకున్నాం.
అసలు తెలియని ప్లేస్ ఇది.
అసలు అది లేకుండా అమ్మవారు అయితే ఆ మూడు కట్టెలతోటే వంట చేయించింది మమ్మల్ని.
నేనైతే లేత కోడి పుంజులు, కిలకిల కోడి పుంజులు అయితే మంచి ఇప్పుడే కూతకు వచ్చినట్టున్నాయి అవి. సూపర్గా అయితే ఉన్నాయి కోడి పుంజులు అయితే. ఆ కోడి పుంజులు తే తేవగానే మా పెద్దక్క మా చిన్నక్క కలిసి మంచిగా సూపర్గా అయితే వండారు. కూరలు అయితే సూపర్ ఉన్నాయి,
టేస్ట్ అయితే సూపర్ వచ్చింది.
టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి.
కొంచెం ఉప్పు
ఎండాకాలం అని
బాగా మంచిగా ఉడికింది వదిన,
తక్కువ ఉంది కానీ మంచిగా ఉంది,
ఎండాకాలం అని కొంచెం ఉప్పు సప్పగా
మంచిగా ఉడికింది
మంచిగా
వేస్తాను, కొంచెం
వదినా,
ఉడికింది కరెక్ట్
తక్కువ వేసిన
మంచిగా ఉడికింది.
కూర.
మంచిగా ఉడికింది, టేస్ట్ బాగున్నాయి.
టేస్ట్ మంచిగా అయింది.
సాయి తమరి స్పీచ్
సూపర్. ఈరోజు మేమందరం
మా కొడుకు సాయి నన్ను ఏమన్నాడంటే, కందూరు కాడ వంట చేసిరు కొంచెం పలుకుంది అన్నాడు. మా పెద్దమ్మ ఎట్లా చేసిందని వచ్చి మూత తీసి చూసిండు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎట్లుంది సాయి?
ఈరోజు పెద్దమ్మ అన్నీ కరెక్ట్గానే చేసింది. దేనికైనా పెద్ద దిక్కుంటే అన్నీ ముందుకు మంచిగా నడుస్తాయి.
అంతే
ఈరోజు అంటే అమ్మున్నా కానీ అంత పర్ఫెక్ట్ చేయకపోవచ్చు. అంటే పెద్దోళ్ళు ఉంటే ఆ ధైర్యం వేరే ఉంటుంది ఏ
అంతే.
ధైర్యం వేరే ఉంటుంది
పనులైనా సరే. ఇంక వచ్చినాం, మంచిగా వండుకున్నాం.
మాకు. మళ్ళా
దీనికన్నా ముందు దీనికన్నా ముందు మంచిగా ఏడుపాయల దుర్గమ్మని దర్శనం చేసుకున్నాం. మామకైతే టెన్ కే అయిన సందర్భంగా యాక్చువల్లీ మేము దుర్ ఏడుపాయల దుర్గమ్మ టెంపుల్కి విజిట్ అవుదామని ఉండే ఆలోచన. అదృష్టవశాత్తు టెన్ కే దాటి థర్టీన్ కే కూడా దాటిపోయింది.
పదమూడు వేలు కూడా అయిపోయింది అనమాట.
కానీ యాక్చువల్లీ ఇప్పుడు కేక్ కట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇక్కడ చుట్టుపక్కల కేక్ ఎక్కడ దొరకలేదు.
లేదు
దొరుకుతలేదు, అడవి లెక్కనే ఉంది మొత్తం. మనకు పక్క పక్కన దొరుకుతాయి కదా మోత్కూరు అట్లా, ఇక్కడ సైడ్ అట్లాంటివి అసలు లేనే లేవు.
అట్లా మనం ఇక్కడ కేక్ కట్ చేయాలనుకుంటే మెదక్ పోవాలంట.
ఇంకోటి ఏంటంటే మెదక్ పోవాలంట కేక్ కట్ చేయాలంటే, ఇక్కడ దొరికితే అయినా సరే ఇక్కడ కట్ చేద్దాం అనుకున్నాం మేము.
కానీ కాలేదు.
తమ్ముడు కొద్దా
నేను పోసుకుంటా అక్క.
నాకు ఇది పోయిందా అఫీషియల్గా.
ఇది అయిపోయిందిరా ఇది.
సో దుర్గమ్మ టెంపుల్ బాగుంది, మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూడని వాళ్ళు మంచిగా అనిపించింది.
పడు
అమ్మవారి అమ్మవారి అలంకరణ మాత్రం
చూడని వాళ్ళు చూడాలంటే ఎంతో మంచిగా అనిపించింది. ఆ
పడు పై పై
ఎట్లుందంటే
ఎంత బాగుంది.
అబ్బా, అమ్మవారిని చూస్తే ఇట్లా నవ్వుతూ ఇట్లా దిగొచ్చినట్టే అనిపిస్తుంది, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
అక్కడ గుండంలో స్నానాలు కానీ మంచిగా
ఇంకోటి స్పెషల్ కదా సాయి, పిల్లలు కాని వాళ్ళకు
అది ఉంది.
చిన్న గుండం అయితే ఉంది.
పెళ్ళిళ్ళు కానోళ్ళకు పెళ్ళిళ్ళు.
చిన్న గుండం ఉందన్నమాట. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు అంటే చాలా సంబంధాలు చూస్తుంటే అట్లా కొంచెం వచ్చి దగ్గరకు వచ్చి వెళ్ళిపోతుంటే చూసినావా, వాళ్ళకు పిల్లలు కాని వాళ్ళకు సపరేట్ ఒక చిన్న గుండం ఉంది గోళం లెక్క. ఆ గుండంలో స్నానం చేసి ఆ దేవుని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటే పిల్లలు అవుతారంట, మ్యారేజ్ అయి పెళ్ళి అయిపోతుందంట.
మీరు ఇప్పుడు ఎట్లయితే అమ్మకు సపోర్ట్ చేసిరో అదేవిధంగా కృష్ణమామకు సపోర్ట్ చేసి ఇంకా ముందుకు
చేస్తున్నారు ఆల్రెడీ,
శ్రీకృష్ణ ట్రావెల్స్
తీసుకెళ్ళండి.
చేస్తూనే చేస్తూనే
చాలా సపోర్ట్ చేస్తుర్రు,
Thank you
ఇంకా
ఇంకా సపోర్ట్ చేసిరనుకో ఇంకా ముందుకెళ్తాడు.
మామ ఇట్లాంటి దావతులు ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ.
మా తమ్ముడు ఇట్లాంటి దావతులు కాదు, ఇట్లాంటి దేవుళ్ళ కాడికి ఎన్నిటికో తీసుకోవాలి. మా తమ్ముడు అంత ముందు పోవాలి.
తప్పకుండా తప్పకుండా అక్క. మా చిన్నక్క, మా
మే
ఖచ్చితంగా.
పెద్దక్క, మా బావ ఆశీర్వాదం అనేది నాకుంటే ఎప్పటికైనా శ్రీరామునికి హనుమంతుని లెక్క, సీతారాముల లెక్క నేనైతే మా బావను మా అక్కనైతే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను బ్రతుకున్నంత కాలం నేను చూసుకుంటా. ఎప్పుడైనా
మధ్యలో ఎన్నో వస్తాయి, ఎందరో ఏదేదో పెడతారు, కానీ అదంతా తప్పది.
ఎందరో ఏది ఏమైనా కానీ నేను శ్రీరాముడు హనుమంతుని వీడియోని లెక్క, హనుమంతుడు శ్రీరాముని వీడియోని లెక్క నేనైతే మా బావ అక్కనైతే విడిపోను. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మా బావ మా అక్కతో అయితే కలిసి ఉంటా.
ఇది మాత్రం అంతే వాస్తవం.
తిట్టా కొట్టా అని చేసావు.
మేము కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉంటాం.
కలిసి ఉంటేనే నువ్వు బాగుపడతావు, పైకి వస్తావు.
అవునక్క అవునక్క, ఎప్పుడైనా
మరి తిట్టిండా నలగొద్దు, కొట్టిండా నలగొద్దు. ముందుకు రావాలంటే అన్నారని సరపడద్దు, వస్తూనే ఉండాలి.
ఎప్పుడు కూడా వస్తాక్క నేను.
మరి ట్వంటీకే ఎక్కరా ప్రోగ్రామ్
ట్వంటీ కేదే మనకి చెప్పకుండా చేసిండు ఇది కూడా, అది కూడా అట్నే చేస్తాడు ఇక,
అంతేనా?
ఎప్పుడైనా
చెప్పకుండా ఏదైనా చెప్పి కాదు
నాకైతే
ఏదైనా కానీ మా బావ చక్రం
కదా.
నాకైతే స్పెషల్గా సర్ప్రైజ్ ఇచ్చిండు.
తిప్పాలి, మా బావ చక్రం తిప్పితే ఏదైనా అవుతుంది.
స్పెషల్గా మెయిన్ అయితే మా పెద్దక్కకి స్పెషల్.
నాకైతే మా తమ్ముడు చెప్పకుండానే నన్ను దేవుని దగ్గర తీసుకొచ్చిండు.
అంటే దేవుని కాడికి పోతున్నాం అని తెలుసు కానీ ఎవరెవరం పోతున్నాం ఏం తెలియదు.
ఏం తెలియదు, మా చెల్లె చెప్పింది ఒక్కటే తెలుసు.
కాకపోతే ఇక అక్క అక్కని తీసుకొని పోదాని అన్నాడు. సరే కృష్ణ అన్నాం. అక్కకు ఫోన్ చేసినాం, అక్క పోదామా అంట ఇట్లా కృష్ణ రమ్మంటుండే. సరే బుజ్జి వస్తా అన్నది. అంతే. ఇంకా
ఉప్పు వేసుకుంటా, ఉప్పు వేసుకో. అందుకే లైట్ చేసిన బారన్నం కూడా
ముక్కలు తిను.
ఇంకోటి అయిపోయింది ఫీజింగ్ చెప్తున్నా
మామూలుగా మామూలుగా కొంచెం కొంచెం వేసిన. ఘాటుందా?
లేదు మంచిగానే ఉంది,
ఆగు.
ఘాటుందా సార్?
బాగానే ఉంది.
ఘాటుందా?
మంచిగా ఉంది కూర.
ఈరోజు మా పెద్దక్క మా చిన్నక్క అయితే కూర అయితే సూపర్గా అయితే వండిరు. ఇంకా బగారా రైస్ బగారా రైస్ కూడా బాగుంది. ఇంకా బగారా రైస్ అలా మిర్చి చేస్తారు కదా, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే ఇక మేము మర్చిపోయినాము, కానీ పచ్చిమిర్చి వేయకున్నా బాగుంది.
ఇదేమో కానీ ఇదేమో కానీ ఈరోజు ఒక కడుపు నిండిన సన్నివేశం ఏంటంటే, ఒక సబ్స్క్రైబర్ ఫోన్ చేసారు అమ్మకు, చేసి మన పెద్దమ్మ గురించి ఎంత అంటే ఇప్పుడు ఈ బగారని ఈ అన్నం తిన్నా అంత కడుపు నిండలే, ఒక పది పదిహేను నిమిషాల దాకా మాట్లాడారు. ఆ వంట మరి మాట్లాడారు.
అది
బా అంటే పెద్దక్క బాగా మీ ఇంటికి వచ్చే hemalathaక్కకు సపోర్టే పెద్దక్క, మంచిగా కర్రీస్ వండుతుంది. బా మన మొన్న పెద్దమ్మ పండుగనమ్మ పాలడుగుల పెద్దమ్మ పండుగ చేసినప్పుడు అయితే అమ్మ కొత్తగా కదా ఇప్పుడు అన్నీ ఏమన్నా కార్య కార్యాలు ఏమన్నా చేయాలంటే పెద్దమ్మ ముందుండి నడిపించింది.
పెద్దమ్మ పండుగ
అయితే అవన్నీ చూసామే ఫోన్ చేసింది ఇప్పుడు అక్క, మళ్ళీ అక్కని ఎక్కించుకొని ఎక్కడ పోతున్నావు, ఏడికి పోతున్నావు అని అక్కతో మాట్లాడుతుంది. అక్క నువ్వు కూడా మాకు అక్కవే, నాకు అక్క ఇలా లేరు, నువ్వు రా అక్క, నువ్వే మా అక్క.
నువ్వే మా అక్క
ఇక్కడ మీద ఏముండమది ఇక్కడ
ధర్మపూరి దగ్గర
ధర్మపూర్ దగ్గరనట
ధర్మపూర్ దగ్గరనంట
మనకన్నా
పెట్టినా.
అక్కనంట.
ఏ మాట కామాట కానీ కృష్ణమామ అమాయకుడు.
పాపం మా నందిని కూడా మంచిది.
నిమ్మలం మనిషి, నిమ్మలంగా ఉంటాడు అన్నట్టు.
సైలెంట్గా ఉన్నా కానీ అందరికంటే పొడుగైతే ఉంటా.
సైలెంట్ ఉంటాడు. మేమేమో లడా లడా బాగేస్తుంటాము, మా తమ్ముడు సైలెంట్ ఉంటాడు.
అంతే
పెరుగుబాటు తెచ్చినారు.
మాకు మాట ఆగది.
అయ్యో మర్చిపోయినాం బావా.
పోయిందే పెరుకు, మళ్ళీ పోయి
అవునక్క, మా బావ
సాయి మర్చిపోయింది నువ్వు.
అప్పుడే పెరుగు కట్టుకొని వచ్చారు.
పెరుగు మర్చిపోయాను.
మా బావ అంతగానో చెప్పి మర్చిపోయినా.
సాయి కూడా పెరుగు తేవాలి ఫస్ట్.
సాయి కూడా పెరుగు కావాలండి లేదా?
పెరుగు యాక్చువల్ అసలు కేక్ మీద ఆలోచన పెట్టి కేక్ దొరికిపోయేసరికి అందరు డిసప్పాయింట్ అయినా.
నచ్చిన పూర పూర మంచిగా ఉంది.
మనం పోతుంటే మస్తు ఊర్లు ఉన్నాయి, ఏనైనా కట్ చేద్దాం ఈ రోజు చెట్టు కింద నిలబడి
అదే అదే అనుకుని
మధ్యలో పోదాం, మధ్యలో కట్ చేద్దాం.
గట్టినా అనుకున్నాం అక్క మేము కూడా.
గంతే
మధ్య నేను ఏడా కూరని కట్ చేసుకున్నాం.
కట్ చేసుకోము.
కట్ చేద్దాం.
ఇక్కడనే దొరుకుతాయి కదా, ఇక్కడ దొరకకుంటే ఏంది మనకు?
దొరక దొరుకుతాయి అక్క.
మరి
మెదక్ మెదక్
మెదకులు దొరుకుతాయి అట్నా?
అంతెందుకమ్మ కేక్ కట్ చేసినా కట్ చేయకపోయినా వాళ్ళ ఆశీర్వాదం ఉంటే చాలు.
అంతే
అట్లా కాదు, ఇప్పుడు వచ్చిన ఉండాలి ఫీలింగ్ మనం.
అదే
మధ్యలో అయినా కలుస్తుంది. చెప్పు మిస్టేక్ అయినా అక్కడ కేక్ దొరకలేదు.
దొరుకుతలేవు కదా ఇక్కడ, మిస్టేక్ ఏంది ఆల్రెడీ దొరుకుతలేవు కదా ఇక్కడ.
అసలు ఎంతైనా ఇట్లా చెట్ల కింద వండుకొని తింటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది అసలు.
ఏమంటారు
మేము ఒకప్పుడు ఏం చేసేది చెప్పానా సాయి,
ఏమంటారు వన భోజనాలకు వస్తారు చూసిరా?
అమ్మ
మేము మాకు బావికాడ పొలం ఉంది కదా, సీతలే పెట్టేది సీతలే పెట్టేది అంత తెలుసా నీకు?
తెలియదు.
తెలియదు.
మాకు అప్పుడు బర్రెలు ఆవులు ఎడ్లు ఉండే.
తెలియదు నాకు, తెలుసు.
అయితే సీతలే పెట్టాలంటే కొన్ని గుడాలు వేసుకునేది బావికాడ, గుడాలు ఉడకబెట్టేది, కుడుములు చేసేది, బండలకు జాజు పట్టెలు సున్నం పట్టెలు రుద్ది వర్షంలో తిరిగేది, గుడాలు పోసుకొని
దొడ్డి బండలు ఉంటాయిగా దానివి.
అవునవును అవి అవి నూరేటి.
కళ్ళు
ఆ, ఆ,
కళ్ళు కలి ఇది గుడాలది తీసుకొని ఒక రాకి కట్టుకునేది, అంటే తాటికమ్మల రాకి, దాంట్లో గుడాలు పోసుకునేది.
ఆ. అదే రాగ్గట్. ఆ,
ఒక గిన్నెలేమో కళ్ళు నీళ్ళు పోసుకునేది.
ఆ,
వర వరం పొలం, మా పొలం ఎంతవరకు ఉందో అంతవరకు తిరిగి వచ్చేది.
ఏమనుకుంటు తెలుసా?
ఆ,
ఏం తింటావు? కప్పని తింటా. ఏం తింటావు? పురుగుని తింటా.
ఆ.
ఎలకలు తింటా అనుకుంటా తిరిగి వచ్చేది.
అంటే ఎప్పుడు చేద్దామా? ఇప్పుడు చేద్దామా? చేద్దామా?
ఏడా ఎల్లు పెడుతున్నావు అమ్మ, ఎన్ని రోజులు అది పోయి
పెళ్ళి పెడుతుందా?
అట్లా అనుకుంటూ తిరుగుతుంది తెలుసా సాయి?
మా బావి కాడ మంచిగా పెట్టేది.
మనము అమ్మ ఇప్పుడు ఈ ఈ సందర్భంగా ఏంటంటే మన ఆచారాలు పోగొట్టుకోవద్దు, మన సాంప్రదాయం పోగొట్టుకోవద్దు.
పోయింది మరి మా వాళ్ళు అందరు పడేసారు.
మనం పెడతాం వదిలే.
ఇప్పుడు మనము మన ఇప్పుడు మనకు మనకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ కదా, వాళ్ళందరికీ మనం మళ్ళీ చూపెట్టాలి మన కల్చర్ని.
మళ్ళీ రీచ్ చేద్దాం, చూపెట్టాలి అది ఆ కల్చర్ని.
అది చూపెట్టాలంటే ఇప్పుడు మా బావి కాడ మాకు గుడిసె ఉండే ఒకప్పుడు, ఇల్లు లాగుండే, మేము అన్నే వండుకొని అన్నే తిని అన్నే వండుకునేది.
ఇల్లు లెక్కనే ఉండే.
ఎందుకంటే ఇప్పుడు వచ్చిన పిల్లలకి ఏమున్నా ఫోన్లు
ఇప్పుడు ఏం లేదు కదా.
తెలియదు.
పట్టుకోడు, బొమ్మలు చూసుడు, గది చూసుడు, ఇది చూసుడు తప్ప ఏం తెలియదు మన గురించి, మన కల్చర్ గురించి.
ఇప్పుడు గాడు అన్నం పెట్టి చెప్పినాం, అది ఎవరు తెలియదు తెలుసా?
అట్లా యాక్చువల్లీ మనము నేచర్ని ప్రేమిస్తాం అనమాట.
అదే
అది చెట్టు కిడ ఆడ రాయి పెట్టి దాన్ని పూజించి మనం దాన్నే దైవంగా భావించి ఇప్పుడు ఆడ పెట్టినాం.
అంతే.
అట్లా మనం ఎప్పుడైనా మన నేచర్ని కలుషితం చేయొద్దు అనమాట. ఈ ప్లాస్టిక్ తోటి దాంతో ఇప్పుడు ఇది వాడుతున్నాం అనుకో, ఇది ఇది ఒక్క ఇది ఒక్కటి వదిలేది మనం యాక్చువల్లీ అరిటాకులలో తినాలి.
అవును.
ఈ అరటాకులలో తినాలంటే అంత మారింది కదా నాన్న. అప్పుడు మాకు గుడిసెలు ఎన్ని ఉండే అనుకున్నా, నాలుగు గుడిసెలు ఉండే ఆడ, పైకనే ఉండేది, దొడ్డి నిండా పసులు ఉండేది, చాలా ఉండేది.
మారింది సిస్టమ్ మారింది.
పిల్లలు కూడా చూసిర్రు అన్నీ.
ఎడ్లు, అదో ఎడ్ల బండి.
మేము ఒక సామాన్ దంపిన అనుకో, గాలి దుమారం ఇవన్నీ పెట్టింది అనుకో, ఆ పైకనే ఉండేది.
కానీ ఎట్లు ఉండేది చూడలే, కానీ బండి ఉంది, బండి ఉండే.
మరి ఏం చేసినావు అమ్మ ఎట్లనే?
ఇక అన్నీ అమ్మినాం.
ఇక అంతా మారుతుంది కదా, ట్రాక్టర్ ట్రాక్టర్లు వచ్చి
అప్పుడు ఒక ఒక సాయిగా ట్రాక్టర్లు వచ్చినాయి. ఇక కొంచెం మా ఇంట్లో పరిస్థితి కూడా బాగాలేకుండే, ఇక అమ్మేసినాం.
అదే
అమ్మేసి ఆ సీతలకు పెట్టుడే మర్చిపోయినాం. ఇప్పటి వరకు మాకు పసలు ఉంటే ఎప్పుడైనా ప్రతిసారి పెట్టేది.
ఇప్పుడు ఒకసారి మళ్ళా మళ్ళీ రెండు
మళ్ళీ వేద్దాం వదిలే, ఏం కాదు, ఓ నాటు కూడా చేద్దాం
మళ్ళీ వేయాలంటే ఎప్పుడు చేసేది ఉండే అనుకుంటున్నావు, ఇప్పుడు వరకే చేయాలి.
అరే ఉట్టి చేద్దాం, నష్టం చూపిద్దాం ఇట్లా ఇట్లా ఉండేది వెనకాడ చేసేది.
ఒకసారి మళ్ళీ పాత రోజులలో పోవాలనిపిస్తుంది.
అది
అమ్మా వెనకటి చేసేది ఉండాలంటే ఆ బావి కాడ అంత చెట్లు అవి మొలిచినాయి మంచి. ఎట్లే ఒక ఈ పండగ ఊర్లో పండగ చేసినట్టు ఉండేది
మన
వీళ్ళు
నాన్న బావి కాడ.
బాగా రోడ్డుకే ఉంది దేవుడు, దేవుడు
మొత్తం బావికాడ మొత్తం అందరు తెలుసా,
మెయిన్ రోడ్కే ఉంది బావి.
దేవుడు.
అందరు ఒక్కరు కాదు, ఎన్ని వీళ్ళ బాలోళ్ళు మొత్తం
మా గుడిసెలో మొత్తం ఒక యాటను కోసేది మాకు మైసమ్మ కాడ.
అంతే. బాగుండే.
ఎంత బాగా పండగలాగా అనిపించేది.